హలో అందరికీ, welcome back to our channel. ఇవాళ మా ఇంట్లో స్పెషల్ ఏంటంటే chicken Fry అన్నమాట. chicken Fry ఎలా చేస్తాము, మేము ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేస్ట్ చేస్తామో మా వీడియోలో మీకు చూపిస్తాను, చూసేయండి. ముందుగా చికెన్ అయితే నీట్గా వాష్ చేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఫ్రై ఎలా చేస్తానో నా వీడియోలో మీకు చూపిస్తాను. ముందుగా కడాయి అయితే పెట్టుకున్నాను అనమాట. నేను three tablespoons of oil అయితే వేసేసుకున్నాను. ఫ్రై కాబట్టి ఇంకెక్కువ వేసుకున్నా ఏం కాదు. ఇప్పుడు జీలకర్ర అయితే నేను వేసేసుకున్నాను. ఆ తర్వాతకి ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు ఆకులు అయితే నేను వేసేసుకున్నాను అనమాట. ఆనియన్స్ కాస్త వెగ్గాలి. వెగ్గిన తర్వాతకి కొంచెం అంతా పసుపు అయితే నేను వేసేసుకున్నాను. పసుపు వేసుకున్నాక అల్లం పేస్ట్ అయితే నేను వేసుకున్నాను, అల్లం వెల్లిపాయ పేస్ట్. అండ్ కాసేపు ఆనియన్స్ మగ్గినాక చికెన్ అయితే నేను పోపులో వేసేసుకున్నాను అనమాట. ఒక టెన్ మినిట్స్ దాకా మూత పెట్టుకొని అయితే ఉడికించుకోండి చికెన్ని. చికెన్ ఉడికాక నేను ధనియాల పౌడర్ అయితే నేను వేసుకున్నాను అనమాట. ధనియాల పౌడర్ ఇప్పుడు వేసుకుంటే ఏంటంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అనమాట. ఆ తర్వాతకి చిల్లీ పౌడర్ అయితే నేను వేసేసుకున్నాను. ఒక three tablespoons of chilli powder and కొద్దిగంత సాల్ట్ అయితే నేను వేసేసుకున్నాను అనమాట. అండ్ ఇప్పుడు కొద్దిసేపు మూత పెట్టుకొని అయితే ఉడికించుకోండి ఒక ఫైవ్ మినిట్స్. ఆ తర్వాతకి గరం మసాలాలు, కొబ్బరి పొడి అయితే మీరు వేసుకోండి. మీరు గ్రేవీ కావాలనుకుంటే ఇప్పుడు వాటర్ పోసుకోవచ్చు, లేదంటే లేదు. ఇప్పుడు నేను ఫ్రై చేస్తున్నాను కాబట్టి వాటర్ అయితే నేను ఏం పోయట్లేను అనమాట. అండ్ కొద్దిసేపు అయితే ఉడికించుకోండి ఒక ఫైవ్ మినిట్స్. ఇప్పుడు లాస్ట్కి నేను కొంచెం ఫ్రై అయింది కాబట్టి నేను నిమ్మకాయ రసం అయితే నేను వేసేస్తున్నాను అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అండ్ ఒక ఫైవ్ మినిట్స్ మళ్ళీ ఉడికించుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోండి. ఫైనల్గా మన chicken Fry అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఫ్రై చేసుకోవాలి అనుకుంటే ఇంకా కాసేపు అయితే మీరు అలా ఉడికించుకోండి స్టవ్ పైన. మాకు నార్మల్ ఫ్రైయే కావాలి అనుకున్నాం కాబట్టి మేము నార్మల్గానే ఫ్రై చేసేసుకున్నాము. ఇంకా ఫ్రై కావాలి అనుకుంటే ఇంకా కాసేపు స్టవ్ పైన అయితే ఉంచుకొని ఫ్రై చేసుకోవచ్చు అనమాట. అండ్ chicken Fry అయితే రెడీ అయిపోయిందండి. చూసారు కదా అండి మా వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share and subscribe to our channel.